హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం అరవై తొమ్మిదో భాగం చదువుకుందాము. రాసిన వారు మీనాముక్తేశ్వర్ గారు. మూలపాలెంలో ఉన్నన్ని రోజులు ఆయన కూర్చునే కుర్చీ వైపు చూస్తూ దిగులుగా ఉండేది జాహ్నవి. ఇప్పుడు ఆ కుర్చీలో టీవీగా కాలు మీద కాలు వేసుకుని కూర్చుని నవ్వుతూ చూస్తున్న భర్త వైపు చూసి కాసేపు మురిసిపోయింది జాహ్నవి. ఏమనుకుంటున్నావు అంటూ నవ్వాడు జగపతి. ఏం లేదు, ఈరోజు కంటి నిండా నిద్రపోవచ్చని నవ్వేసింది జాహ్నవి. ఇద్దరు చక్కగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ పిల్లకు పెళ్లి చేసే వయసు కొడుకులు ఉన్నారంటే ఎవరైనా నమ్ముతారా అంటూ జాహ్నవి బుగ్గ పట్టుకుని గిల్లాడు జగపతి. ఈ పిల్లాడికి పెళ్ళైన కూతురు ఉందని అందరూ నమ్ముతారు అంటూ నవ్వింది జాహ్నవి. జగపతి తల మీద చెయ్యి వేసి తెల్లని వెంట్రుకలు చూపిస్తూ నవ్వుతూ, వయసు పెరిగినట్లు కనిపిస్తున్నానా జాను అన్నాడు నవ్వుతూ జగపతి. పెరుగుతున్న వయసు తగ్గినట్లు ఎలా కనిపిస్తుంది, పెరిగినట్లేగా కనిపిస్తుంది అన్నది జాహ్నవి. నవ్వేశాడు జగపతి. యువరాజ్కి ఎంత దిగులు, నేను అక్కడే ఉన్నానని పదే పదే ఫోన్ చేసి ఎందుకు డాడీ వచ్చేయండి అంటూ ఉండేవాడు. ఇక తరుణ్ అయితే ఎందుకు మీరు ఒక్కరే వెళ్ళారు, మేము కూడా వచ్చినప్పుడు అందరం వెళ్ళి చేస్తే తొందరగా అయిపోతుంది కదా డాడీ అనేవాడు. మైథిలి ఫోన్ చేసి నిన్నగాక మొన్న ఆపరేషన్ జరిగింది, ఎందుకు నాన్నగారు అక్కడ ఉన్నారు అంటూ గోల. ముగ్గురు పిల్లలు, ముగ్గురు మన ఆలనా పాలన పట్టించుకుంటున్నారు అప్పుడే అంటూ మురిసిపోయారు జగపతి. ఆ మాటలు వింటున్న జాహ్నవికి జగదీష్ గుర్తుకు వచ్చాడు. ఎందుకు నాకు ఈ సమయంలో జగదీష్ గుర్తుకు వచ్చాడు అనుకుంది జాహ్నవి. ఆ విషయం జగతి జగపతికి చెప్పాలనిపించలేదు జాహ్నవికి. ఈ చింతకాయ తొక్కులో వేరుశనగ పప్పు వేయించి వేసి పచ్చడి చాలా బాగా చేసావు జాను అంటూ నవ్వాడు జగపతి. మూలపాలెంలో మన ఎదురింటి బామ్మగారు చేసేవారు, చాలా బాగుండేది, అది నేర్చుకున్నాను నేను వదినని అడిగి తెలుసుకుని అంటూ నవ్వింది జాహ్నవి. వంటలు చాలా రుచిగా చేస్తుందిరా జాహ్నవి అంటూ నవ్వుతూ వచ్చారు వరలక్ష్మి గారు. ఊర్లో అన్ని మంచి పనులు చేయాలని ఎలా అనిపించింది జగపతి? ఎక్కడికైనా వెళ్తే ఏదైనా దొరుకుతుందా, లేకపోతే ఫ్రీగా భోజనం దొరుకుతుందా, ఇలా ఆలోచించే సమయంలో నీలాగా ఉన్న ఊరు బాగు చేయాలని ఎంతమందికి ఉంటుంది? ఆ విషయంలో నా తమ్ముడు ఎప్పుడు హీరోనే అంటూ నవ్వింది వరలక్ష్మి. అన్నయ్య ఫోన్ చేసి తెగ మెచ్చుకున్నారు. వీడియో కాల్ చేసి అన్నీ చూశారు తను కూడా. వదినకి చాలా ఆనందం కలిగింది. అన్నీ మాట్లాడుతున్నప్పుడు సునీత వచ్చి కూర్చుంది అక్కడ. ఆ ఇంటి పద్ధతులు అన్నీ గమనిస్తూ ఉంది సునీత. నిజానికి బాబాయ్ పెద్ద వయసు వారు పిన్ని కంటే అన్నీ చెబుతూ ఉంటారు అందరూ. కానీ వారిద్దరు అన్యోన్యం చూస్తుంటే బాబాయ్ చిన్నవారేమో అనిపిస్తారు, చూడటానికి చాలా ముచ్చటగా ఉంటారు. ఇక అత్త చెప్పే మాటలు అన్నీ కూడా ఎంతో మంచి మాటలు. ఇన్నాళ్ళు నేను అలా అజ్ఞానంలో ఉన్నాను, ఇప్పుడిప్పుడే అత్త చెప్పే మాటలు ప్రతిదీ అర్థమవుతూ ఉంది నాకు అని సంతోషంగా ఉన్నది సునీత.
ఎప్పుడూ కోపంగా ఎవరో ఒకరి మీద ద్వేషంతో ఉండే సునీత మనసు ఇప్పుడిప్పుడే మామూలు స్థితికి వచ్చి ప్రశాంతంగా మారుతుంది. అంతేకాక సావిత్రి గారి గురించి అందరూ గొప్పగా చెప్పుకుంటూ ఉంటే అప్పుడు అర్థమవుతుంది సునీతకు తన తల్లి ఎంతటి గొప్ప మనిషో. అదే తల్లికి చెల్లెలు అయ్యుండి ఆ సుబ్బలక్ష్మి ద్వారా ఎన్ని బాధలు పడుతున్నారు బాబాయ్ వాళ్ళు. జరిగినవన్నీ కల్లారా చూస్తూ ఉన్నది సునీత. ఇంకా మూడు రోజుల్లో వాయిదా ఉంది. కావలసినవన్నీ సేకరించాను. ఇంక జరిగేదేమో చూడాలి అన్నారు జగపతి. మన విషయానికి ఏమి ఇబ్బందులు లేవని లాయర్ గారు చెప్పారు. శ్రీకాంత్ ఫోన్ చేసి అన్ని వివరంగా మాట్లాడాడక్క అని చెప్పాడు జగపతి. శేషగిరి సావిత్రికి చెబుతూ ఉన్నారు తన తమ్ముడు తమ ఊరికి చేస్తున్న మంచి విషయాలను. సావిత్రి చాలా మెచ్చుకుంది. నిజంగా మరిది గారికి ఇటువంటి అభిప్రాయాలు రావడం ఎంతో మంచిది. ఎంతమంది ఉంటున్నారండి ఇటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు. కోట్ల మంది జనంలో ఒక లక్ష మంది ఉన్నా కూడా ఎంతో బాగుపడుతుంది దేశం. ఎంతసేపు ఒక్క కోటి సంపాదించాలి, ఆ తర్వాత వందల కోట్లు, ఆ తర్వాత వేల కోట్లు తమ వారసులకు వారి వారసులకు అలాగే అనుకుంటున్నాం. కానీ ఈ విధంగా బాగుపడ్డవారు పుట్టి పెరిగిన ఊరుని బాగు చేయడానికి స్వయంగా నిర్ణయించుకోవడం చాలా గొప్ప విషయం. కోట్లు సంపాదిస్తే మన కుటుంబం ఒకటే గర్వపడుతుంది, ఆనందపడుతుంది. కానీ ఇలా ఉన్న ఊరికే మేలు చేస్తే ఎంతోమంది ఆనందపడతారు. ముఖ్యంగా అక్కడ మంచినీళ్ళ సమస్య ఇంకా ఉండడం చాలా బాధాకరం. ఆ విషయాన్ని గ్రహించి తనకు తానుగా మంచి నిర్ణయాన్ని నిర్ణయించుకుని అందరికీ మంచినీళ్ళు అందజేయడం చాలా బాగుంది అంటూ జగపతికి జగపతి ఊరికి చేసిన మేలుకు చాలా ఆనందంగా మాట్లాడింది సావిత్రి. నీతో ఇంకొక విషయం చెప్పాలి సావిత్రి. నేను కూడా అక్కడ తమ్ముడు ఏదైనా ఒక మంచి స్కూల్ ఏర్పాటు చేద్దాం అంటున్నాడు. అందుకు నేను కూడా ఇద్దాం అనుకుంటున్నాను. అంతేకాదు వాడు పట్టించుకున్నప్పుడు వాడు లేకుంటే నేను లేకుంటే మాకు సంబంధించిన వాళ్ళు అక్కడే ఉండి చేయించాలనుకున్నామని చెప్పారు శేషగిరి. చాలా మంచి విషయం అండి. నాకెంతో ఆనందంగా ఉంది. ఇటువంటి మంచి విషయాలను అందరూ నేర్చుకోవడం చాలా మంచిది. ఎంత ఎదిగినా ఒదిగి ఉండే మనస్తత్వం అలవాటు చేసుకోవాలి. అత్యాశకు పోయి మొత్తం మన స్వాహా చేయాలి అన్న దురాశ తత్వాలు మానుకోవాలి. ఈ విషయాలు వింటుంటే ఎంతో సంతోషం కలుగుతున్నాయి. కానీ రేపు కోర్టు కేసు ఎలా ఉంటుందా తీర్పని, వారు ఇంకేదైనా లేనిపోని చెబుతారేమో అని భయంగా ఉంది అన్నది సావిత్రి బాధగా చూస్తూ. ఎందుకంత అలా ఆలోచిస్తావు, మంచే జరుగుతుంది సావిత్రి అన్నారు శేషగిరి. నా తోడబుట్టిన చెల్లెల వల్ల మన కుటుంబానికి ఇటువంటి సమస్యలు వస్తాయని నేను అస్సలు అనుకోలేదు, ఊహించలేదు. తప్పుదారి వెళ్తుందని ఎంతో నచ్చ చెప్పాను. నన్ను పిచ్చిదాన్ని చూసినట్టు చూసింది. ఇక నేను చెప్పడం మానేశాను. నాతో మాట్లాడటానికి కూడా అది ఇష్టపడదు. చిన్నప్పటి నుంచి నన్ను పొగుడుతూ దాన్ని తిడుతూ ఉండేవారు స్కూల్లో టీచర్లు కూడా పెద్దలందరూ. అందంలో గుణంలో మీ అక్కదే మొదటి స్థానం అనేవారు. అది కూడా దాని మనసులో ఒక రకమైన కక్ష.
నాపై ఏర్పడడానికి కారణమైందంటూ బాధగా చెప్పింది సావిత్రి. ఏది ఏమైనా మనం ఆ సమయానికి అక్కడ ఉండాలి అన్నది సావిత్రి. తప్పనిసరిగా వెళ్ళాలి సావిత్రి. ముఖ్యంగా మనల్ని ప్రశ్నించే అవకాశం కూడా ఉంటుందేమో చెప్పలేమని లాయర్ గారు చెప్పారని ఇందాక జగపతి ఫోన్ చేసి చెప్పాడని చెప్పారు శేషగిరి. అనిత ఫోన్ చేసింది ఇంతలో. అమ్మా, సునీతలో చాలా మార్పు వస్తుంది. ఈ మధ్యన పొద్దున్నే నాకు గుడ్ మార్నింగ్ పెడుతుంది. అవును, మాకు పెడుతుంది అన్నారు శేషగిరి సావిత్రి మురిసిపోతూ. బాబాయ్ పున్ పిన్ని వాళ్ళని చూసి చాలా నేర్చుకుంటుందంట. అత్త మాటలు వింటే అసలు ఎలా ఉండాలో తెలుస్తుందని మెసేజ్లు పెడుతుంది. నాకు సంతోషంగా అనిపిస్తుంది. అక్కడే ఉంచి మంచి పని చేశారు సరైన సమయంలో అని చెప్పి కాసేపు మాట్లాడి ఆరోగ్యం విషయాలు తెలుసుకుని బాబాయ్ వాళ్ళ గురించి తెలుసుకుని పెట్టేసింది ఫోన్ అనిత. భూలక్ష్మి నివేద వచ్చారు. ఎమ్మెల్యే కొడుకు వరహాలరావు నివేతకి నివేత నచ్చిందంట అని చెప్పాడు పెళ్ళిళ్ళ పేరయ్య అని చెప్పింది భూలక్ష్మి సంతోషంగా. శేషగిరికి విపరీతమైన కోపం వచ్చింది. ఎవరికి? నివేతకి ఇష్టమేనా అన్నాడు. ఇష్టం కష్టం వాళ్ళకేం తెలుస్తాయి అన్నయ్య, వాళ్ళు బాగా ఉన్నవాళ్ళు అన్నది భూలక్ష్మి చాలా గొప్పగా నవ్వుతూ. సావిత్రి మాట్లాడుతూ, భూలక్ష్మి పిల్లల గురించి మంచి నిర్ణయం తీసుకోమా, లేకుంటే జీవితాంతం బాధపడవలసి ఉంటుంది మనం. ఎమ్మెల్యే కుటుంబం మీద అంత మంచి అభిప్రాయాలు లేవెవరికి. సంపాదన కూడా కరెక్ట్ కాదు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు అన్నది సావిత్రి. భూలక్ష్మి, ముఖ్యంగా వరహాలరావు ఎలాంటి వాడో నీకు తెలుసా? వాడికి లేని అలవాటు లేదు. పోయి పోయి నివేత్తను వాడికిస్తావా అన్నాడు శేషగిరి చిరాగ్గా చెల్లెల వైపు చూస్తూ. దానికి ఇష్టమే, ఉన్న వాళ్ళతో సంబంధం కలుపుకుంటూ ఉన్నా ఉన్నామన్న కడుపు మంటతో మాట్లాడుతూ ఉన్నారు మీరు. నా భర్తకి ఇష్టం లేదు ఆనాడు, అందుకే మీరు వాళ్ళతో మాట్లాడతారు పెద్దలుగాని వచ్చాను. మీ మాటలు నాకు నచ్చలేదన్నది కోపంగా భూలక్ష్మి. నివేత్త వైపు చూశారు సావిత్రి శేషగిరి. ఆ వరహాలరావు మంచివాడు కాదు నివేత్త అన్నారు శేషగిరి. మంచి వాళ్ళని ఎవరికైనా ముఖం మీద రాసి ఉంటుందా ఏమిటి మావయ్య తెలియడానికి? వారికి లెక్కలేనంత పొలం, చాలా ఇల్లు, చెరువులు, బ్యాంక్ బ్యాలెన్స్, బంగారం చాలా ఉందని పెళ్ళిళ్ళ పేరయ్య అమ్మతో చెప్పాడు అన్నది నివేత్త. పెళ్ళిళ్ళ పేరయ్య చెప్పాడు కరెక్టే. అంత ఉన్నాడు అంత ఉన్నవాడు అంత కట్నం కూడా ఇచ్చుకోలేని నిన్ను పెళ్లి చేసుకోవడానికి కారణం తెలుసుకున్నావా? వాడు నీకన్నా పదేళ్ళు పెద్దవాడు. పెళ్లి సంబంధాలు కుదరడం లేదు ఎదవకు అన్నారు శేషగిరి కోపంగా. జగపతి మావయ్య అత్తకన్నా కూడా పదేళ్ళ పైనే పెద్దవాడుగా, మనకైతే ఒకటి వేరే వాళ్ళకైతే ఒక న్యాయమా అన్నది నివేత్త. అది వేరు, నీకు నేను ఎలా చెప్పాలమ్మా అన్నాడు శేషగిరి. నీ ఉద్దేశం ఏమిటి నివేత్త అన్నది సావిత్రి. నాకైతే ఇష్టమే అత్తయ్య. ఆయన వాళ్ళ అవకాశం ఇవ్వనప్పుడు బయట మంచి సంబంధం వచ్చినప్పుడు చేసుకోవాలని అమ్మకుంటుంది కదా. పైగా కట్నం కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. అవునులే, మన కుటుంబాల కంటే వారు చాలా పెద్ద కుటుంబం వారు. ఒక్కసారిగా మా స్థాయి పెరిగిపోతుందని మీ ఆలోచన అంతగా అమ్మ చెప్పిందన్నది నివేత్త.
అమ్మ చెప్పింది అమ్మ చెప్పిందంటూ పిచ్చి మాటలు మాట్లాడకు అన్నాడు కోపంగా శేషగిరి. నీకు ఇష్టం లేదని తెలిసిపోయింది. పెళ్ళిళ్ళ పేరయ్య ద్వారానే ఈ సంబంధాన్ని కుదుర్చుకుంటా అన్నయ్య. రెండో మాట లేదు. ఎవరు లేకపోయినా పెళ్ళి ఆగదని ఖచ్చితంగా చెప్పేసింది భూలక్ష్మి. సమస్యలు లేనిపోనివి తెచ్చుకోవద్దు భూలక్ష్మి. డబ్బు ప్రధానం కాదు అన్న విషయాన్ని ముందు గ్రహించు. చెల్లిని చెల్లివి కదా, నీకెలా చెప్పాలో అని సందేహిస్తున్నా. వాడు తాగుబోతు, రోజుకు ఒక అమ్మాయితో తిరుగుతాడు. వాడికి లేని అలవాట్లు లేవు. పోని పని చేస్తాడా అంటే ఏమీ చేయడు. తండ్రి సంపాదించిన ఆస్తులతో ఊరుకొక్కలాగా తిరుగుతాడు కార్ల మీద, రోడ్ల మీద. కారు మీద తిరిగితే చాలా గొప్ప నీలాంటి వారికి. పని పాట లేకుండా తిరుగుతున్నాడు పెద్దలు సంపాదించిన ఆస్తితో అని ఆలోచించే జ్ఞానం ముచ్చుకైనా లేదు. చెప్పినా వినవు, ఎలా నీతో అన్నారు శేషగిరి. వెళ్ళొస్తా అన్నయ్య, పెళ్లి కార్డు ఇస్తాను, ఇష్టమైతే రండి, లేకపోతే లేదు. వాళ్ళు పది రోజుల్లోనే లగ్నం పెట్టాలి అని చెప్పారు, అందుకే చెప్తున్నానని చాలా గడుసుగా వెళ్ళిపోయింది భూలక్ష్మి కూతురుతో. ఏంటి సావిత్రి సమస్య? పిల్లని అన్యాయం చేస్తుంది, ఎవరికి చెప్పను, భర్త మాట వినదు అంటూ బాధపడ్డారు శేషగిరి. అసలే తమ్ముడు చిక్కుల్లో ఉన్నాడు, మధ్యలో ఈ గోల, అజ్ఞానంతో ప్రవర్తిస్తుంది, చెప్పినా వినదు, ఎప్పటికీ తెలుసుకుంటుంది అంటూ బాధపడ్డారు శేషగిరి. కన్నీళ్ళు పెట్టుకుంది సావిత్రి. ఒక ఆడపిల్ల జీవితం మంచిగా మారినా చెడుగా మారినా పెళ్లితోనే ప్రారంభం. తండ్రి మంచివాడైతే బాధ లేదు, కానీ ఇక్కడ తల్లి మంచిది కాక వచ్చింది సమస్య. అన్నయ్య మాట అస్సలు వినదు, ఏం చెయ్యాలి అన్నారు సావిత్రి. శేషగిరి తనకు తెలిసిన పెద్ద మనుషులతో కబురు చేశాడు భూలక్ష్మి వాళ్ళ ఇంటికి. జగపతి ఇప్పుడే ఇంటికి వచ్చాడు. ఈ సమస్య వాడికి ఇప్పుడు చెప్పలేను, ఉదయాన్నే చెబుతానన్నాడు శేషగిరి. మాట్లాడుతూ ఉన్న జగపతి వైపు చూసి, ఇన్నాళ్ళు సరైన నిద్ర కూడా లేదు, పడుకోండి అన్నది జాహ్నవి. మాట్లాడుతూ ఉన్నాడు జగపతి వాళ్ళ అక్కతో. ఇంకొకసారి చెప్పేసింది జాహ్నవి, నాకు నిద్ర వస్తుంది, మీరు మాట్లాడుకోండి బాగా, వెళ్ళి పడుకుంటానంటూ లోపలికి వెళ్ళిపోయింది జాహ్నవి. సునీత, అన్నం తిన్నావు కదూ అన్నది జాహ్నవి. తిన్నాను పిన్ని అంటూ వరలక్ష్మి గారి గదిలోకి వెళ్ళి మంచం మీద పడుకుంది సునీత. జాహ్నవి వెళ్ళి మంచం మీద పడుకుంది. కాసేపు లోపలికి వస్తే ఏదైనా మాట్లాడవచ్చంటే అక్కడే కూర్చుంటారు. ఎంతసేపు అలా నడుం నడుం నొప్పి పుట్టదా? ఇన్ని రోజులు ఊర్లో ఉండి సరిగ్గా నిద్ర లేక తిండి లేక ముఖమంతా లాగేసిందని ఆలోచిస్తూ చెప్పిన మాట వినకపోతే నేనేం చేయనని మనసులో ముద్దుగా చిరాకు పడింది జాహ్నవి. గదిలోకి జగపతి వచ్చిన శబ్దం విని కళ్ళు గట్టిగా మూసుకుంది జాహ్నవి. హా అంటూ మంచినీళ్ళు తాగి జాను అన్నాడు జగపతి. హే జాను అన్నాడు ప్రేమగా.
అవును, కొన్ని విషయాలకి జాను అని ముద్దుగా పిలుస్తారని గట్టిగా కళ్ళు మూసుకుంది జాహ్నవి. ఓహో, ఇదంతా అలక కాబోలు. అమ్మగారికి నిద్ర పట్టని విషయం సందేశంగా అందింది నాకు. మరి సేవకుడిని నిద్రపుచ్చవలసిన బాధ్యత కలిగిన వాడిని తప్పదుగా మరి అంటూ నవ్వాడు జగపతి. అప్పుడే నిద్రపోయావా జాను అంటూ చేత్తో పక్కకు లాగాడు జగపతి. కళ్ళు గట్టిగా కావాలని మూసుకున్న జాహ్నవి ముఖం చూసి నవ్వుకున్నాడు జగపతి. ఇలా కాళ్ళు నొప్పి పుడుతున్నాయా అని అంటూ జాహ్నవి కాళ్ళను చిన్నగా నొక్కాడు జగపతి. అబ్బా అన్నది జాహ్నవి నొప్పితో. ఏంటి నొప్పులు బాగా ఉన్నాయా అంటున్న జగపతి మాటకు పైకి లేచింది జాహ్నవి. రెండంటే రాకుండా చాలాసేపు కూర్చున్నారుగా అన్నది బుంగమూతి పెట్టుకుని. అక్క ఒక విషయం చెప్తుంది వినాలి కదా, మధ్యలో ఎలా రావాలో చెప్పు అన్నాడు జగపతి జాహ్నవి గడ్డం పట్టుకుని. చెప్పిన మాట వినకపోతే అంతే అన్నది జాహ్నవి. అంటే అన్నారు జగపతి. నాకు నిద్ర వస్తుంది పడుకుంటానన్నది జాహ్నవి. అలాగే పడుకో, నేను కూడా వెళ్ళి అక్కతో కాసేపు మాట్లాడి వస్తానులే అంటూ పైకి లేచాడు జగపతి. జాహ్నవి సిగ్గుపడుతూ జగపతి చెయ్య పట్టుకుంది. కోరిక కొండంత ఉంటుంది, అలక ఆవగింజంత. నాకు తెలియదా నా జాను గురించి అంటూ జాను కళ్ళ మీద ముద్దులు పెట్టుకున్నాడు జగపతి ప్రేమగా. మీ మీద నాకు కోపం వచ్చినా ఎక్కువసేపు ఉండదు అంటూ నవ్వింది జాహ్నవి. సిగ్గలో మల్లెపూల దండతో సందకాడ నుండి సిరిమల్లెలా నవ్వుతూ కవ్విస్తూ ఉన్నావుగా అల్లరి జాను అంటూ నవ్వుతూ జాహ్నవి చెవిలో రహస్యంగా అంటూ దగ్గరకు తీసుకున్నాడు జగపతి. భయంగా ఉంది మీకు ఎలా ఉంటుందో అన్నది జాహ్నవి. అలాంటి ఇబ్బందులు ఏమీ లేవు, మొహమాటం లేకుండా డాక్టర్ గారు అన్నీ చెప్పేశారంటూ నవ్వాడు జగపతి. నడి వయసు ముచ్చటను మబ్బుల్లో దాగి అర్ధచంద్రాకారంలో ఉన్న చంద్రుడు చూసి ఫక్కున నవ్వేశాడు. ఆదమర్చి నిద్రిస్తున్న జాహ్నవి వైపు చూశాడు జగపతి. ఆమె నుదుటిన అలముకున్న చిరు చెమటలు తుడిచాడు. ఏంటి? సిగలో వాడిన పూలదండ అల్లరిగా నవ్వినట్టు కనిపించింది జగపతి. అందంగా నవ్వుకున్నాడు భార్య వైపు చూసి. జాహ్నవి గుండెల మీద ఉన్న జగపతి చేతిని చిన్నగా లాగుతూ ఉంటే మళ్ళీ గా గట్టిగా లాగి తన గుండెలపై పెట్టుకొని పూర్తిగా జగపతి గుండెల్లో దాగిపోయింది జాహ్నవి. ఆలుమగల ఆనందాల అందమైన చల్లని రాత్రులు, ఆనందాల వెన్నెల, పడకటింటి ముచ్చటలు అన్నీ కూడా చూస్తూ జాబిల్లి తారతో కలిసి నవ్వే అందమైన విరజాజుల నవ్వులు, ఆ నవ్వుల వెలుగులు పెరటిలో పెరిగిన పూల చెట్లపై విరిసిన పువ్వులపై పడి మెరుస్తూ ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.